హాయ్ అండి, ఇవాళ అయితే మనం విజయవాడలో ఉన్న CMR shopping మాల్కి అయితే వచ్చేసాము. ఆఫర్స్ ఫెస్టివల్ టైమే కాకుండా ఎనీ టైం ఆఫర్స్ అయితే ఉంటాయండి సిఎంఆర్లో. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి ప్లీజ్.
ఇవి డోలా సిల్క్ అండి.
Okay madam.
Contrast పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
మనకి 333 నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓకే.
కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే.
ఇది మనం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు, డైలీ యూస్ కానీ పెట్టుబడులు కానీ. చాలా క్లాస్గా ఉంటుంది. Light weight washable item. ఇది మనకి క్రంచీ సిల్క్ వస్తుంది. క్రంచీ సిల్క్ మీద పాయిల్ ప్రింట్.
Okay madam.
ఇది పళ్ళు.
ఓకే.
మనకి బార్డర్ కలర్ కాంట్రాస్ట్లో బెనారస్ డిజైన్ ఆయిల్ ప్రింట్ టైప్లో వస్తుంది.
Okay.
Blouse హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
Okay.
బ్లౌజ్ అంతా కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
ఓకే.
మనకి ఇది 899, ఆఫర్ పోను 699 పడుతుంది.
Okay madam.
దీనిలో చాలా కలర్స్ ఉంటాయి. Black, red, red, green, blue.
Okay. Okay madam.
ఇవన్నీ కూడా వీటిలో కలర్స్ వస్తాయి. ఇది linen saris.
Okay madam.
Silver border వస్తుంది. శారీ అంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది.
ఓకే.
పళ్ళు ఇది. బ్లౌజ్ ఇలా ఫ్లోరల్ వస్తుంది, dark colour border colour.
Okay madam.
మనకి ఇది 849, ఆఫర్ పోను 649 పడుతుంది.
Okay. ఈ శారీస్లో ఇవన్నీ కలర్స్ అండి. కలర్స్ అయితే చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. ఆల్ కలర్స్ అయితే ఉన్నాయి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం అయితే లైక్ చేయండి ప్లీజ్, సపోర్ట్ మీ.
జార్జెట్ మీద సాటిన్ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా గోల్డ్ జెర్రీ చెక్స్ వస్తాయి అన్నమాట.
Okay madam.
ఇది పళ్ళు.
ఓకే.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా చెక్స్ వస్తాయి.
ఓకే.
మనకి ఇది 950, ఇది ఆఫర్ పోను 750 పడుతుంది. దీనిలో కూడా చాలా కలర్స్ ఉంటాయి.
Okay madam.
ఇప్పుడు ఇవన్నీ న్యూ మోడల్. ఇవి క్రంచీ సిల్క్ అండి.
Okay madam. పళ్ళు.
శారీ అంతా ఫ్లోరల్ వస్తుంది. ఇది పళ్ళు.
Okay. Okay madam.
Blouse వచ్చి మనకి రన్నింగే ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
Okay.
Blouse ఇది floral
Okay madam.
Double border షేడ్లో వస్తుంది. ఇది మనకి 1350, ఇది ఆఫర్ పోను 1050 పడుతుంది.
Okay madam.
ఇది ఆర్గంజా ఫ్యాన్సీ వస్తుంది.
Okay madam.
మొత్తం శారీ అంతా సిల్వర్ డిజైన్ వస్తుంది. ఫ్లోరల్ మీద సిల్వర్ ప్రింట్ వస్తుంది.
ఓకే.
మొత్తం థ్రెడ్ వీవింగ్ అనమాట, సిల్వర్ థ్రెడ్ వీవింగ్.
ఓకే.
పళ్ళు కాంట్రాస్ట్ బార్డర్ కలర్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ ఇలా బుటా వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
Okay.
హ్యాండ్స్కి బార్డర్.
Okay.
మనకి ఇది 850, ఇది ఆఫర్ పోను 679 పడుతుంది.
ఓకే. ఈ శారీస్లో అన్ని కలర్స్ అండి. ఇవన్నీ కలర్స్ అయితే చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. ఈ శారీస్ అయితే ఆఫర్లు అయితే ఉన్నాయండి మన CMR shopping mall అయితే. శారీస్ చాలా లుకింగ్ అయితే ఉన్నాయండి. ఈ శారీ బెనారస్ పట్టు ఫ్యాన్సీ శారీ అండి. వీటిలో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. శారీకి కాంట్రాస్ట్ పళ్ళు అయితే వచ్చిందండి. బ్లౌజ్కి అయితే ప్లేన్ అయితే వచ్చి చిన్న బుటా అయితే వచ్చింది, బార్డర్ అయితే వచ్చిందండి. పార్టీ వేర్కి చాలా లుకింగ్ అయితే ఉంటాయండి. గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుంది శారీ అయితే. శారీ అయితే చాలా లుకింగ్ అయితే ఉందండి. శారీ కాస్ట్ అయితే 1199 అయితే మనకు ఆఫర్లో అయితే 949కి అయితే వస్తుందండి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. వీటిల్లో అయితే చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చి డైలీ వేర్ శారీస్ అండి. 149 రూపీస్కి అయితే ఈ శారీ అయితే స్టార్ట్ అవుతున్నాయి మన CMR shopping మాల్లో అయితే. ఈ శారీస్ అన్నీ ఆఫర్లు అయితే ఉన్నాయండి. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయి ఈ శారీస్ అయితే. ఈ శారీ కాస్ట్ వచ్చి 199 అయితే పడుతున్నాయండి శారీస్ అయితే చాలా బాగున్నాయి, లుకింగ్ అయితే ఉన్నాయండి.
ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ బట్టి ఉంది. ఇవైతే
ఎంత మేడం?
850కి 3 శారీస్ వస్తాయి.
ఓకే.
మనకు మూడు తీసుకుంటే కాంబో ఆఫర్ అనమాట.
ఓకే.
750.
చెప్పండి.
ఇవి బ్రాసో శారీస్ 750కి 2 శారీస్ వస్తాయి.
ఓకే. బ్లౌజ్
బ్లౌజ్ ఇది, పళ్ళు ఇది. శారీ అంతా కూడా ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి.
ఓకే.
ఓకే, క్లాత్ చాలా లైట్ వెయిట్ వస్తాయి.
ఓకే.
650కి 3 శారీస్ ఇవి.
ఓకే.
దీనిలో కూడా చాలా కలర్స్ వస్తాయి.
ఇవన్నీ ఆఫర్లు అయితే ఉన్నాయండి. డైలీ వేర్ శారీస్ వీటిలో అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయి, చాలా లుకింగ్ అయితే ఉన్నాయండి.
వస్తుంది 400 పడుతుంది. దీనిలో కూడా చాలా కలర్స్ వస్తాయి.
ఓకే.
మొత్తం లీవ్స్ డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంటుందండి. చాలా లుకింగ్ అయితే ఉంది శారీ అయితే. CMR shopping mall అయితే పండక్కే కదండి ఆఫర్స్, ఎనీ టైం ఉంటాయి ఆఫర్స్. ఇవన్నీ ఆఫర్స్లో ఉన్నాయండి శారీస్ అన్నీ. మరెన్నో ఎలాంటి వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ.
ఇవన్నీ catalogue saris.
Okay.
Naresh chiffon, georgette, satin. ఇది సాటిన్ మల్టీ కలర్స్లో వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ వచ్చి. ఇది బ్లౌజ్.
ఓకే.
ఇది పళ్ళు. ఇది మనకు 1199, 25% ఆఫర్లో 899 పడుతుంది.
జార్జెట్టా?
ఇది లంగావోణి స్టైల్ వస్తుంది. ఇది బ్లౌజ్.
ఓకే.
సారీ మొత్తం ఈ మోడల్ వస్తుంది.
ఓకే.
ఆఫర్ పోను 799 పడుతుంది.
ఓకే.
ఇందులో ఇది షిఫాన్ వస్తుంది, కట్ వర్క్ వస్తుంది సారీ అంతా. కింద కట్ వర్క్, స్టోన్ వర్క్ వస్తుంది.
ఓకే.
ఇది పళ్ళు.
ఓకే.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి కట్ వర్క్ వచ్చి స్టోన్ వస్తుంది.
ఓకే.
సారీ మోడల్ ఇలా ఉంటుంది. దీనిలో కూడా చాలా కలర్స్ వస్తాయి. ఇది 999, ఆఫర్ పోను 799 పడుతుంది.
ఇవన్నీ కలర్స్ అండి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి శారీస్, కట్ వర్క్ శారీస్. ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. వీటిలో కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
ఇవన్నీ బెనారస్ ఫ్యాన్సీ అండి మోడల్స్. ఇక్కడ మనకి 700 నుంచి
ఓకే.
1000 లోపు వస్తాయి. కాపర్తో వస్తుంది.
ఓకే.
ఇది పళ్ళు.
ఓకే.
ఇది బ్లౌజ్.
ఓకే.
శారీ అంతా గ్రీన్ కలర్ అండ్ బ్లూ కాంబినేషన్లో వస్తుంది. నచ్చితే చెప్పండి. ఇది పళ్ళు.
పట్టు.
బెనారస్లో ఫ్యాన్సీ పట్టు టైప్ వస్తుంది, టిష్యూ పట్టు లాగా.
ఓకే.
గ్యాప్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా ఇది బ్లౌజ్.
ఓకే.
ఇది పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే.
తొమ్మిది ఆఫర్ పోను 899 పడుతుంది.
ఓకే. బెనారస్ పట్టు ఫ్యాన్సీ శారీస్ అండి ఇవి. వీటిలో కలర్స్ ఇవన్నీ కలర్స్ అయితే చాలా బాగున్నాయి శారీస్.
ఇవి వర్క్ బ్లౌజులు అండి.
Okay.
4499 నుంచి స్టార్టింగ్ ఉంది.
Okay.
Georgette మీద అలా వర్క్ వస్తుంది.
ఓకే.
బ్రాసో శారీకి బ్లౌజ్ ఇలా రా సిల్క్లో ఫుల్ వర్క్ వస్తుంది.
ఓకే.
ఇది మనకి 2429 పడుతుంది.
ఓకే. ఓవరాల్గా శారీస్ అన్నీ ఇవండి. ఇవన్నీ ఆఫర్లు అయితే ఉన్నాయి శారీస్ అయితే.
ఇవన్నీ కూడా కాటన్ శారీస్.
ఓకే.
మన కాటన్ 279 నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓకే.
279కి బ్లౌజ్ రాదు, వితౌట్ బ్లౌజ్ అది.
ఓకే.
శారీ 5.5 వస్తుంది. ఇది పళ్ళు.
ఓకే.
శారీ అంతా ఇది.
ఓకే.
దీనిలో చాలా కలర్స్ ఉన్నాయి. మనకి వచ్చేది సమ్మర్ కాబట్టి చాలా కలెక్షన్స్ ఉంది.
ఓకే. ఇవి వచ్చి కాటన్ శారీస్ అండి. కాస్ట్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేది సమ్మర్ కదా, కాస్ట్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
ఇవన్నీ కలర్సేగా వీటిలో.
999కి అయితే 3 శారీస్ కూడా ఉన్నాయండి వీటిలో అయితే.
రేట్లు అన్నీ కలిపేసి పెట్టారు. ఇవి 333 పడుతుంది. ఇవి విత్ బ్లౌజ్. ఇది blouse.
Okay.
Border colour contrast వస్తుంది. పళ్ళు.
ఓకే.
దీనిలో కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
ఓకే.
శారీ 5.5 వస్తుంది. బ్లౌజ్ 80 పాయింట్లు, శారీ పన్నా.
కాటన్ శారీస్లో కలెక్షన్ అయితే ఇవండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి వీటిల్లో అయితే.
ఇది Suchitra cotton, Samrat cotton, MP cotton, అలా కాటన్లో అన్ని బ్రాండెడ్స్ ఉన్నాయి. మనకి స్టార్టింగ్ కాటన్ 279 నుంచి 2000 లోపు వస్తాయి. అన్ని బ్రాండెడ్స్ ఉన్నాయి. చాలా బాగుంది. ఇది వచ్చి Chanderi cotton,
Okay.
Thread border వస్తుంది. వీటికైతే గెంజి ఐరన్ కూడా అవసరం లేదు, ఫ్యాన్సీగా ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ కూడా కాటన్, అన్నిటికీ ఆఫర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది మలై కాటన్లో బాందని ప్రింట్ వస్తుంది.
Okay madam.
Sari అంతా బాందని వస్తుంది. వీటి కింద కట్ వర్క్ లాగా డిజైన్, కట్ వర్క్ డిజైన్ లాగా వస్తుంది.
Okay. ఓకే.
పళ్ళు ఇది.
ఓకే.
వీటికి గంజి ఐరన్ కూడా అవసరం లేదు. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది.
ఓకే.
మీనా కాటన్లో మలై ఇది. వీటికి గంజి ఐరన్ కూడా అవసరం లేదు, చాలా సాఫ్ట్గా ఉంది.
Okay.
ఏ ఏజ్ వాళ్ళైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది 1429, ఆఫర్ పోను 1129 పడుతుంది.
Okay.
ఇవి బెంగాలీ కాటన్, ఇవన్నీ కూడా 599 నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
Okay madam. Okay madam.
వీటికి బ్లౌజెస్ రావు. 719 18, ఆఫర్ పోను 599.
ఓకే. ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయి. ఈ శారీస్ అయితే 499కి అయితే 2 శారీస్ కూడా ఉన్నాయండి. వీటిల్లో అయితే కనుక వీటిలో కలర్స్ అయితే చాలానే ఉన్నాయండి. ఇవన్నీ పట్టు శారీస్ అండి. వీటిలో కలెక్షన్ కూడా సూపర్గా అయితే ఉన్నాయి. ఇవి వచ్చి పెద్దవాళ్ళు కట్టుకునే నేత చీరలు అండి. వీటిలో కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఈ శారీస్ అయితే 333కి అయితే స్టార్ట్ అవుతాయండి. ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. వీటిలో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. పార్టీలకు కానీ అకేషన్స్ కానీ చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే.